ఉపాసనలో గీత అనే దానికి ఒక ప్రాధాన్యం అనేది. గణేశ భక్తులు ఈ గీతను పారాయణ చేసి అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు అని గణేశ గీత ఫలశ్రుతిలో చెప్పారు. ఈ గీతని శ్రద్ధగా చదివిన, విన్న, పారాయణ చేసిన అనేక రకాలైన గ్రహదోషాలు తొలగడమే కాకుండా అభీష్ట సిద్ధులు లభిస్తాయి. చిట్ట చివరకు పరమార్థ జ్ఞానం లభిస్తుంది. భగవంతుడిని ఆరాధించే భక్తుల్లో కూడా అనేక రకాలు ఉంటూ ఉంటారు. కొంతమంది వినాయక చవితి పూజలు చేస్తారు, ఏకాదశి వ్రతాలు చేస్తారు, శివరాత్రులు చేస్తారు, నవరాత్రులు చేస్తారు. కానీ చేసే వాళ్ళలో రకరకాల మానసిక స్థాయి కలిగినటువంటి వారు, పరిణతి కలిగిన వారు ఉంటూ ఉంటారు. కొంతమంది పూజ చేశాం, దీనివల్ల మాకేదో మంచి జరుగుతుంది అనుకునేవారు కొంతమంది. కొంతమంది చేసే పూజలో పరమార్థం ఏమిటి, ఆ దైవం ఏంటో తెలుసుకోవాలనే కుతూహలము, శ్రద్ధ కలిగి ఉంటారు. మూడవ వారు ఆ దైవం పట్ల అఖండమైన ప్రేమ కలిగి, భక్తి కలిగి ఆరాధనలో ఒక తృప్తిని అనుభవిస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత వారు ఉన్నారే, వారు దాని ద్వారా కూడా పరబ్రహ్మ జ్ఞానాన్ని పొందే ప్రయత్నం చేస్తారు. ఇలాగా అనేక మంది ఆరాధకుల్లో వివిధ స్థాయి కలిగినటువంటి వారు ఉంటారు. అందరికీ కావలసిన జ్ఞానము ఈ గణేష గీత మనకి ఇస్తున్నది. గణేష గీత జ్ఞానస్వరూపమైనటువంటిది.